ఇప్పుడు కాకపోతే ఎప్పుడైనా Jagan అరెస్ట్ చేయడం ఖాయం అనేది టీడీపీకి సంబంధించిన నాయకులే ఓపెన్గా చెప్తున్నారు. Jagan అరెస్ట్ చేస్తాం, Jagan జైల్లోనే ఉంచుతాం, Jagan బయట ఉండకూడదు, Jagan జైల్లో ఉండాల్సిన మనిషి, లేదంటే Jagan ని రాజకీయాల నుంచి సస్పెండ్ చేయాలి, రాజకీయాలకి అనర్హుడు, ఇలా రకరకాలు నిన్న గంటా శ్రీనివాసరావు గారు మాట్లాడిన, ఇంకొకరు మాట్లాడిన, ఇంకొకరు మాట్లాడిన. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే Chandrababu నాయుడు గారిని అప్పట్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో అప్పట్లో ఆయన పర్యటనలో ఉండగానే, జనం మధ్యలో ఉండగానే అరెస్ట్ అయితే చేసింది అప్పుడు వైసీపీ ప్రభుత్వం. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలి అంటే సరిగ్గా కూటమి ప్రభుత్వం ఒక అతిపెద్ద సాహసమే చెయ్యాలి అనేది. ఎందుకంటే ఇప్పటికే Jagan ఏదో పరామర్శలకు వెళ్తుంటేనే అవి నిజంగా పర్యటనలు కూడా కాదు, రాజకీయ పర్యటనలు అంతకంటే కాదు, పాదయాత్ర అంతకంటే కాదు, మామూలుగా జగన్మోహన్ రెడ్డి పరామర్శలకు వెళ్తుంటేనే వేలాది మంది జనం వస్తున్నారు. అదే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసి నిజంగా ఎక్కడైనా ఒకవేళ అప్పుడు Chandrababu గారిని ఎలాగైతే బై రోడ్డుకు తీసుకొచ్చారో, విజయవాడ వరకు బై రోడ్డు మీద తీసుకొచ్చారో, హెలికాప్టర్లో తీసుకెళ్తారన్నా వద్దని, అలాగే ప్రజల్లో ఉన్నప్పుడు గనక జగన్మోహన్ రెడ్డిని ఎక్కడో చోట అరెస్ట్ చేసి అక్కడి నుంచి ఏ విజయవాడ తీసుకొస్తే అది కూడా ఆయన ఖచ్చితంగా బై రోడ్డు మీద తీసుకెళ్ళాలి అంటారు. అప్పుడు దారి పొడవునా వచ్చే జనసందోహాన్ని ఆప ఆపగలను ఎవరైనా అవుతుందా? అది సాధ్యం అవుతుందా? అయినా సరే Jagan ని అరెస్ట్ చెయ్యాలి అని అనుకుంటే అది అతిపెద్ద సాహసమే అవుతుంది అనేది చాలామంది నిపుణులు చెప్తున్నమాట, రాజకీయ విశ్లేషకులు చెప్తున్నమాట. ఎందుకు అంటే అప్పుడు Chandrababu నాయుడు గారికి జనం వచ్చారు, రాలేదు అని అనం. కాకపోతే Jagan అరెస్ట్ చేస్తే కనుక అంతకు మించి పదింతలు ఉంటుంది అనేది ఆ పార్టీ నేతలు చెప్తున్నమాట. అలాగని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఇంట్లో ఉండగానే అరెస్ట్ చేస్తే ఆ పరిస్థితి ఉండదు. కాకపోతే ఇంట్లో నుంచి ఖచ్చితంగా తాడేపల్లి నుంచి పోలీస్ స్టేషన్కి తరలించాలి, కోర్టుకు తరలించాలి ఖచ్చితంగా. సో ఒకవేళ రిమాండ్ విధిస్తే మళ్ళీ జైలుకి తరలించాలి. ఈ తరలింపులో చేయాల్సిన పని ఏదైతే ఉంటుందో అది అతిపెద్ద సాహసమే అవుతుందట. ఏది ఏమైనా ఇప్పుడు అదే అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, అంత సాహసం చేస్తారా Chandrababu నాయుడు గారు? Jagan ని అరెస్ట్ చేసి అక్కడి నుంచి విచారించి కోర్టుకి తరలించి, నిజంగా ఆయనకి రిమాండ్ విధిస్తే అక్కడి నుంచి మళ్ళీ జైలుకి తరలించి ఇది ఎంత పెద్ద ప్రహాసనం అవుతుంది అనేది, ఒకవేళ అలాంటి పరిస్థితి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరగబోతోంది అనేది ఇంక వేచి చూడాల్సిన అంశం.